అండి. మీరు ఇప్పుడు లేదా రేపో మాపో తిరుమల వెళ్దామని ప్లాన్ చేసుకుంటున్నారా? అయితే ఒక్క నిమిషం ఈ వీడియో చూడండి. ప్రస్తుతం తిరుమలలో భక్తుల రద్దీ విపరీతంగా ఉంది. సంక్రాంతి సెలవులు వారాంతం కావడంతో కొండపై ఇసుక వేస్తే రాలని జనం ఉన్నారు. మరి దర్శనానికి ఎంత టైం పడుతుంది, అకామిడేషన్ దొరుకుతుందా లేదా అనేది ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. జనవరి 17 శనివారం నాటికి అందిన సమాచారం ప్రకారం తిరుమలలోని వైకుంఠం క్యూ కాంప్లెక్స్లో ఉన్న అన్ని కంపార్ట్మెంట్లు పూర్తిగా నిండిపోయాయి. క్యూ లైన్ కాంప్లెక్స్లు దాటి బయట శిలాతోరణం వరకు మరికొన్ని చోట్ల కిలోమీటర్ మేర బారులు తీరారు. ముఖ్యంగా సర్వదర్శనం కోసం వెళ్లే భక్తులు కనీసం 18 నుంచి 24 గంటల సమయం పడుతుంది. నిన్న ఒక్కరోజే దాదాపు 65,000 మందికి పైగా స్వామివారిని దర్శించుకున్నారు. ఇక స్పెసిఫిక్గా దర్శనాల సమయం చూస్తే SSD టోకెన్లు లేదా సర్వదర్శనం టోకెన్ లేని వారికి దాదాపు 18 నుంచి 24 గంటలు పడుతుంది. నడకదారి, అలిపిరి లేదా శ్రీవారి మెట్టు ద్వారా వచ్చే భక్తులు కూడా రద్దీ ఎక్కువగా ఉంది. వీరికి సుమారు 6 నుంచి 8 గంటల సమయం పడుతుంది. 300 రూపాయల దర్శనం టికెట్ ఉన్నవారికి మాత్రం 3 నుంచి 4 గంటల్లో దర్శనం అవుతుంది. కానీ క్యూలో వెయిటింగ్ తప్పదు. సో ఫ్రెండ్స్, మీరు గనక చిన్నపిల్లలతో లేదా వృద్ధులతో ప్లాన్ చేసుకుంటే చేతిలో తగినంత ఆహారం, నీళ్లు, మందులు ఉంచుకోవడం చాలా ముఖ్యం. అలాగే తిరుమలలో రూమ్స్ దొరకటం ఇప్పుడు చాలా కష్టంగా ఉంది. కాబట్టి తిరుపతిలోనే రూమ్ చూసుకుని కొండపైకి వెళ్ళడం మంచిది. ఈ రద్దీ మరో 2-3 రోజుల పాటు ఇలాగే ఉండే అవకాశం ఉంది. స్వామివారి దర్శనం ఆలస్యం అయినా ఆ వెంకన్న కృప మీ అందరిపై ఉండాలని కోరుకుంటూ తిరుమల గురించి ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మిస్ అవ్వకూడదు అంటే మన Fact Telugu News ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ.